జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నారు అంటే అందుకు కారణము ఆ సూర్యభగవానుడే. ఈ కారణంగానే భానుడిని కనిపించే దేవుడు అని అంటూ ఉంటారు. మన హిందూ సంప్రదాయం ప్రకారము సూర్యారాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్యజయంతి రోజున ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. మాఘమాస శుక్లపక్షము సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీనినే రథసప్తమి అని కూడా అంటారు. సూర్యుడు ఏడు గుర్రాలపైన రథం పైన దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తున్నారని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అయితే అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఈ మాఘమాస సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు కూడా ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. అంటే సూర్యభగవానుడు ఏడు గుర్రాలపై ఎందుకు ప్రయాణిస్తాడు అంటే సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు.